హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనం స్వచ్ఛమైన గేదె జున్నుని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం చూద్దామా అండి. ఈ వీడియో అయితే మా అన్నయ్య నా కోసం తీశారండి. మా అమ్మ ప్రిపేర్ చేసింది. మా అమ్మ స్టైల్లో స్వచ్ఛమైన జున్నుని ఎలా రెడీ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా మనం ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో వాటర్ అనేది పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. అది హీట్ అయ్యేలోపు, బాయిల్ అయ్యేలోపు ఆ వాటర్ అనేది మనం జున్ను కోసం రెడీ చేసుకుందామండి. ఒక గిన్నెలో ఫస్ట్ డేది పాలు తీసుకున్నామండి, జున్ను పాలు. అవి హాఫ్ లీటర్ తీసుకున్నాము. హాఫ్ లీటర్కి, అర లీటర్కి పావు లీటర్ అనేది మనం మామూలు పాలు అనేది తీసుకున్నాము. సొంటె పొడి, మిరియాల పొడి, ఎలాచీ పౌడరు మరియు బెల్లం కూడా తీసుకోవాలండి. వీటన్నిటిని తీసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. ఇవి ఎంతెంత క్వాంటిటీలో తీసుకోవాలనేది కూడా నేను స్క్రీన్ మీద ఇచ్చానండి, చూడండి. స్క్రీన్ మీద అంతా వివరంగా రాశాను, చూడండి. మనం బెల్లం అనేది తురుమైనా వేసుకోవచ్చు, లేకపోతే దాన్ని బాయిల్ చేసి ఫిల్టర్ చేసి అయినా వేసుకోవచ్చు అండి. బెల్లం సిరప్ అనేది కూడా యూస్ చేయొచ్చు. ఇదిగో ఇలా తురిమి వేసుకునేటట్లయితే చిన్నగా చూపిస్తున్నాను కదా వీడియోలో, అంత చిన్నగా అనేది తురుము అనేది వేసుకోవాలండి. ఇక్కడ మా అమ్మ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మా అన్నయ్య అడిగితే ఈ పాలల్లో మామూలు పాలు అనేవి ఎందుకు కలపాలి అని. ఎందుకు కలపాలంటే చెప్తుందనమాట. అవి డైరెక్ట్గా తాగితే వాతం అవుతుందండి. అదిగాక లబ్బర్లా ఉంటుంది మనకి జున్ను అనేది. కొంచెం అంత లబ్బర్లా ఉండకోకుండా తినటానికి అనుగుణంగా ఉండాలన్నా, వాతం చేయకుండా హెల్త్కి మంచిగా ఉండాలన్నా మనం నార్మల్ పాలు అనేవి మనం కలుపుకోవాలని చెప్తుంది. ఇట్లా మిక్స్ చేసుకున్నది మనం ఆ బాయిల్ అయిన వాటర్లో అనేది మనం ప్లేస్ చేసుకోవాలి. అదనేది ఉడుకుతున్నప్పుడు పైకి వస్తుందండి, కదులుతుంది, పైకి లెగుస్తుంది. అందుకే అది లెగవకుండా ఉండటానికి మనం బరువు అనేది దాని మీద పెట్టుకోవాలి. ఇక్కడైతే రాయి అనేది పెట్టుకుంది మా అమ్మ. సో అప్పుడు మనం అది ఉడుకుతున్నప్పుడు కదలకుండా ఉంటుంది. మనం ఇక్కడ అన్నీ మిక్స్ చేసుకొని పాలల్లో పెట్టుకున్నాం కదండి. ఇందులో కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుందండి, టేస్ట్ బాగుంటుంది. మనం ఇలా బరువు లేకోకుండా డైరెక్ట్గా పెట్టుకొని చేసుకునేది కూడా నేను మీకు చూపిస్తానండి. ఆ క్లిప్ కూడా నేను లాస్ట్లో, ఈ వీడియో లాస్ట్లో పోస్ట్ చేస్తాను. మనం ఇలా బరువు పెట్టుకోకుండా కూడా మనం ఎలా చేసుకోవచ్చు అనేది.
ఇంకో చిన్న టిప్ అండి, మనము ఇలా వాటర్లో పెట్టుకున్నప్పుడు ఆ కింద అనేది బ్లాక్ కలర్గా మారుతుంది కదా. సో అలా మారకుండా ఉండాలంటే మనం ఒక లెమన్ పీస్ అనేది ఒకటి వేసుకుంటే మనకు అలా బ్లాక్గా అవ్వకుండా ఉంటుంది. సో ఇలా మనం సిమ్లో పెట్టుకొని హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలండి స్టవ్ మీదనే. హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి జున్ను ఉడికిందో లేదో అనేది చెక్ చేస్తుంది మా అమ్మ. చూడండి ఎలా వచ్చిందో, చక్కగా వచ్చేస్తుంది. మనకి ఉడికిందో లేదో తెలియాలన్నా మనకు అందరికీ తెలుసు కదండి, ఒక టూత్ పిక్ కానీ ఏదో ఒకటి మనం లోపలికి గుచ్చితే ఏం అంటకుండా వస్తే ఉడికినట్లేనని. సో ఉడికేసిందండి. మనం ఇలా ఉడికిన జున్నుని సర్వ్ చేసుకుందాము. దానికంటే ముందు మనం బరువు పెట్టకుండా ఎలా చేసుకోవచ్చు అనేది చెప్తానన్నాను కదా, చూసేయండి. మనకి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి మనందరి దగ్గర. ఆ ఇడ్లీ పాత్రలో వాటర్ అనేది తీసుకోవాలి. వాటర్ అనేది తీసుకొని డైరెక్ట్ ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదా జున్నుని ఎలా రెడీ చేసుకోవాలని కలుపుకున్నాం కదా అన్ని, ఆ బౌల్ని ఆ ఇడ్లీ పాత్రలో పెట్టి అలా లిడ్ అనేది క్లోజ్ చేసేయచ్చు. అప్పుడు మనం ఏ బరువు పెట్టకపోయినా కానీ చక్కగా ఉడికిపోద్దండి. సో ఇలా ఉడికేసింది కదా మనకి, అలా చక్కగా వచ్చిన జున్నుని మనం సర్వ్ చేసుకుందాము. స్వచ్ఛమైన జున్ను అనేది టేస్ట్ ఎలా ఉందో మనం ఇప్పుడు చూద్దామా అండి.
తాజా జున్ను రెడీ. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
చూసారు కదా, ఫైనల్గా మనకి జున్ను అనేది రెడీ అయిపోయిందండి. సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది. మనకి గట్టిగా ఇంకా బాగా గట్టిగా కావాలంటే మనం నార్మల్ పాలు అనేది క్వాంటిటీ తగ్గించుకొని చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.